అందరికీ హాయ్ అండి, నేను మీ Lakshmi Gurajala. ఈరోజు మన మినీ వ్లాగ్ వచ్చేసి హార్వెస్ట్ డే. అలా మన చిన్ని బుల్లి తోటలోకి వెళ్ళానండి. వెళ్ళి వెళ్ళగానే బారు బీన్స్ కనిపించాయండి. అవి అలా కోస్తున్నా, ఒకదాని తర్వాత ఒకటి కోసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత లేత లేత గోంగూర కనిపించిందండి. అవి కాళ్ళ కాళ్ళగా గుంపుగా కోసుకొని అవి కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు thotakura మొక్కల దగ్గరికి వచ్చానండి. చాలా మొక్కలే ఉన్నాయి thotakura మొక్కలు. కొడవలు తీసుకొచ్చి ఒకదాని తర్వాత ఒకటి కోస్తూ ఉన్నాను. అలా సగానికి కోయడం వల్ల ఏంటంటే నెక్స్ట్ టైం కూడా మొక్కలు చిగురిస్తాయండి బాగా. మొదలకు కోసేస్తే మొక్క చచ్చిపోతుంది. ఇలా సగానికి కోస్తే నెక్స్ట్ టైం కూడా చిగురించి మంచిగా మొక్కలు వస్తాయి. ఇంకా వెళ్ళిపోతున్నాను అయిపోతుంది అనుకొని ఈలోపు టమాటా పాదు కనిపించింది. టమాటా మొక్క కూడా చిన్న చిన్న టమాటా పిందులు ఉన్నాయి. ఎంత బుల్లి బుల్లిగా భలే ముద్దొచ్చేలాగా ఉన్నాయండి. మీకు కూడా చూపిద్దామని ఇంకా క్లిప్ తీసాను. ఆ టమాటాలు మళ్ళీ పండిన తర్వాత చూపిస్తానండి. ఇందాక చెప్పాను కదా బీన్స్ కొన్ని ఒలిపోయినవి ఉన్నాయని, అవి ఒలిచేసుకున్నాను. ఇవి ఒలిసేసినవి ఏంటంటే ఒలుచుకున్న బీన్స్ని ఎండబెట్టుకుంటే మనకు విత్తనాలు తయారైపోతాయండి. ఇదే వాళ్ళ మినీ వ్లాగ్ అండి. Bye bye, subscribe for more. Thank you.